హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. నేను మరొక షాప్ విజిట్తో మీ ముందుకు వచ్చేసానండి ఈరోజు. అది ఎక్కడ అంటే తెనాలి ఫ్లైఓవర్ దగ్గరే ఉంటుందండి, Cnr హ్యాండ్లూమ్స్. వీళ్ళు ప్యూర్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి మనకి pure handloom sarees wholesale and రిటైల్గా ఇస్తారండి. చాలా పెద్ద షాపింగ్ మాల్ అని చెప్పుకోవచ్చు Cnr హ్యాండ్లూమ్స్ అంటే. ఇక్కడ క్రౌడ్ కూడా చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నారో, because చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. పెట్టుబడులకు నుంచి అన్ని డ్రెస్ మెటీరియల్స్ కానీ శారీస్ కానీ ఎనీథింగ్ అవైలబుల్గా ఉంటాయి. మనకి విడిగా పట్టు బ్లౌజెస్ కానీ అలాంటివి కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి అన్నమాట. నేను ఈరోజు చూపించే కలెక్షన్స్ అన్నీ పట్టు శారీస్ చూపిస్తున్నానండి. మంగళగిరి పట్టు శారీస్ విత్ పార్టీ వేర్కి కానీ వెడ్డింగ్ సీజన్కి కానీ అన్ని విధాలుగా యూస్ చేసుకోవచ్చు. ఆఫీస్ వేర్కి కానీ అన్ని విధాలుగా యూస్ చేసే కలెక్షన్ ఈరోజు మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ చూపించే శారీ అంతా పట్టు శారీ విత్ లాంగ్ బార్డర్ వస్తుందండి. రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి బ్లూ కలర్ ప్లెయిన్ వస్తుంది. ఈ విధంగా శారీ అనేది చాలా గ్రాండ్ లుక్గా వస్తుందండి. డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్తో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో నేను ఈరోజు మీ ముందుకు చూపిస్తానికి వచ్చానండి. ఒక లైన్ మొత్తం సిల్వర్ జరీ వస్తుంది, ఒక లైన్ మొత్తం గోల్డ్ జరీతో వస్తుంది. mangalagiri pattu sarees చాలా రీజనబుల్గా ఉంటాయండి. ఒకసారి స్టోర్ని అయితే విజిట్ చేయండి నియర్ బై ఉంటే కనుక, because number of collections మీరు ఈరోజు ఖచ్చితంగా చూస్తారు. మీకు ఏ కలెక్షన్ నచ్చిందని కూడా నాకు ఈ వీడియోలో కింద కామెంట్ సెషన్లో నాకు తెలియచేయండి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక ప్లీజ్ do subscribe. ఇది కాస్ట్ వచ్చేసరికి జస్ట్ 6999 రూపీస్ అండి. శారీ అనేది చాలా గ్రాండ్ లుక్గా ఉంది కదండి, సో అందుకని ఈ కాస్ట్, because long border వచ్చింది, రిచ్ పళ్ళు వచ్చింది అండ్ బుటాస్ అన్నీ కూడా ఓవరాల్ త్రూ అవుట్ శారీ అంతా రన్ అవుతుందండి. వీటిలో కలర్ షేడ్స్ కూడా మీకు ఇప్పుడే చూపిస్తున్నాను, చూసేయండి. వీటిల్లో కలర్ కాంబినేషన్స్ అనేవి మాత్రం చాలా ఆసమ్ అని చెప్పుకోవచ్చు. ఇదిగోండి, ఇదేమో సెల్ఫ్గా వస్తుంది. ఓవరాల్ శారీ అంతా మనకి సెల్ఫ్గా కావాలి అన్నా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది, కాంట్రాస్ట్గా కావాలి అన్నా కానీ అవైలబుల్గా ఉందండి. అన్ని ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్, పెళ్లి పట్టు చీరల టైపు చాలామంది ప్రిఫర్ చేస్తారు. ఎంగేజ్మెంట్స్కి కానీ నార్మల్గా ఏమన్నా ఫంక్షన్స్ కానీ ఇలాగా ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ చాలామంది ప్రిఫర్ చేస్తారు కాబట్టి ఆ రేంజ్లో మనకి కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండేటట్టు వీళ్ళు 7000కి మనకి అవైలబుల్గా రెడీ చేశారండి. వీళ్ళు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్. ఏ శారీ కావాలి అనుకున్నా మనకు అదే పర్టికులర్ శారీలో 10 పీసెస్ 20 పీసెస్ కావాలి అన్నా కానీ వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ నేను చూపిస్తున్నవన్నీ యూనిక్ డిజైన్సే చూపిస్తున్నానండి. ఇక్కడ బటర్ఫ్లై వీవింగ్ వచ్చింది, ఒక్కొక్క దాంట్లో ఫ్లవర్స్ వచ్చినాయి, ఒక్కొక్క దాంట్లో బుటాస్ వచ్చినాయి, ఒక్కొక్క దాంట్లో చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్ డిజైన్స్ మీకు ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. మీరు కూడా క్లియర్గా అబ్జర్వ్ చేయండి. బోర్డర్స్ కూడా చాలా వేరియేషన్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క బోర్డర్ వేరియేషన్ ఉంది. లాంగ్ బార్డర్ ప్రిఫర్ చేసే వాళ్ళకి లాంగ్ ఉంది, కొంచెం మీడియం బార్డర్ ప్రిఫర్ చేసే వాళ్ళకి మీడియం బార్డర్స్ కూడా ఉన్నాయి. బోర్డర్స్లో కూడా మనకి పికాక్ డిజైన్స్ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి, అలా మల్టిపుల్ షేడ్స్ ఉన్నాయండి. నేను చూపించేది మాత్రం చాలా తక్కువ కలెక్షనే చూపిస్తున్నాను.
ఇదే ప్రైస్లో నేను మరొక మోడల్ చూపిస్తున్నానండి. ఇది గ్యాప్ బార్డర్ అంటారు. విత్ మధ్యలో గ్యాప్ బార్డర్ వచ్చి కింద చిన్న బార్డర్ వస్తుంది, దానిపైన టెంపుల్ బార్డర్ వస్తుంది. ఇవి కూడా చాలా రీజనబుల్, సేమ్ అదే కాస్ట్కి మనకి అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. ఇన్ కేస్ నియర్ బై ఉంటే కనుక ఖచ్చితంగా స్టోర్ని అయితే విజిట్ చేస్తే మల్టిపుల్ కలెక్షన్ చూడొచ్చు.
చాలా లైట్ వెయిట్ అండి, వెయిటే ఉండదు. ఇది పేపర్ వెయిట్ లాగానే ఉంటుంది కానీ అట్టా ఉండదు. చాలా లైట్ వెయిట్ పట్టు. ఇది కంచి బార్డర్ శారీస్. మీకు పట్టుకు పట్టు, ఇది ప్యూర్ పట్టు. కాంబినేషన్ కానీ, పళ్ళు కానీ, బార్డర్స్ కానీ, జరీ బుట్ట కానీ అన్నీ కూడా చాలా రిచ్గా ఉంటాయి.
మంగళగిరి పట్టు చీరల్లో ఇది మరొక కలెక్షన్ అండి. లాంగ్ బార్డర్ వస్తుంది. ఇది కూడా సేమ్ చాలా light weight sarees, budget friendly అని చెప్పుకోవచ్చు. శారీస్ కలెక్షన్ అయితే ఆసమ్ అని చెప్పుకోవచ్చు. ఆ బ్లౌజ్ పళ్ళు అనేది చాలా బాగున్నాయి. రిచ్ పళ్ళు వస్తుంది, జకాట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ అనేది కూడా ఓవరాల్ శారీ అంతా light peach colour with blue కలర్తో వస్తుందండి. శారీ చూస్తున్నారు కదా, వీడియోలో ఇంత షైనింగ్గా ఉంటే డైరెక్ట్గా అయితే ఇంకా చాలా గ్రాండ్గా ఉంటుంది. శారీస్ కలెక్షన్స్లో కానీ డిజైన్స్ కానీ చాలా త్రూ అవుట్ రన్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంది ఈ శారీస్. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అని కూడా చెప్తున్నాను. Because the sari cost వచ్చేసరికి మనకి జస్ట్ 4000కి అవైలబుల్గా ఉందండి. 4000కి ఇంత మంచి కలెక్షన్ వస్తుంది అంటే కనుక బడ్జెట్ ఫ్రెండ్లీ అనే చెప్పుకోవచ్చు. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేవి చాలా బాగున్నాయి. చాలామంది ఇప్పుడు పేస్టల్ కలర్స్ ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి పేస్టల్ కలర్స్లో మనకి చాలా అవైలబుల్గా ఉన్నాయండి స్టాక్. వీళ్ళ దగ్గర పేస్టల్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి. కస్టమర్ చాయిస్ని బట్టి ప్రిఫర్ చేసుకోవచ్చు. కానీ పేస్టల్ కలర్స్లో మనకి ఇక్కడ కలర్ షేడ్స్ కూడా మల్టిపుల్గా అనిపిస్తున్నాయి. పింక్ వచ్చింది, లావెండర్కి పింక్ షేడ్ వచ్చింది కాంబినేషన్, గ్రీన్కి పింక్, ఇది కూడా కలర్ కాంబినేషన్ ఎవర్ గ్రీన్ అని చెప్పుకోవచ్చు. అలా ఒక్కొక్కటి ఒక్కొక్క శారీ అండి. నేను చూపించేది చాలా తక్కువ కలెక్షనే, because saris అనేవి అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి నేను స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్కి కాల్ చేస్తే మీరు శారీస్ని డైరెక్ట్గా పర్చేస్ చేయొచ్చు. లేకపోతే స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు దాంట్లో ఉన్న మోడల్స్ని మీకు వాట్సాప్కి ఓపెన్ పిక్ ఫెసిలిటీ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ఇన్ కేస్ వీటిలో శారీ నచ్చితే కనుక డైరెక్ట్గా ఆర్డర్ చేసుకోవచ్చండి. విత్ ఇన్ 1 or 2 డేస్కే మీకు ఆర్డర్ అనేది వచ్చేస్తుంది విత్ ఫ్రీ డెలివరీ అండి. ఈ ఛాన్స్ని అయితే మీరు మిస్ చేసుకోవద్దు, because saris అనేవి మాత్రం ఆసమ్ అని చెప్పుకోవచ్చు. విత్ చాలా లైట్ వెయిట్ అండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. చాలా లాంగ్ బార్డర్ వస్తుంది. హైట్గా ఉన్న పర్సన్స్ వేర్ చేస్తే ఇంకా ఇంకా బార్డర్ అనేది చాలా బాగుంటుంది అనమాట మనకి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం రండి.
ఇది వచ్చేసి మంగళగిరి పట్టు మీదే. అంటే మామూలుగా పట్టులో మనం ఏం చేస్తామంటే వైట్ శారీస్ నేర్పించి దానికి డిజిటల్ ప్రింట్లు వేస్తాం. అది కాదు, ఇది పట్టు పట్టు నేసి డిజిటల్ ప్రింట్ ప్రత్యేకంగా స్పెషల్గా వేసి, ఇది ఇక్కడ కాదండి, మహారాష్ట్రలో వేపిస్తాం, కొన్ని గుజరాత్లో వెళ్తాయి, డిజైన్ బట్టి వస్తుంటాయి.
దాంట్లో ఇంకో కలర్ ఉంది.
అంతా క్వాలిటీ, హై క్వాలిటీ అండి. ఇది క్వాలిటీని బట్టే వస్తుంది. చాలా రంగులు, సుమారుగా ఒక 20 రంగులు ఉంటాయండి. డిజిటల్ ప్రింట్లో కూడా ఒకదానికి ఒకదానికి పొంతన ఉండకుండా,
ఒకటి ఓపెన్ చేసి చూపించరా? ఒకటి ఓపెన్ చేసి చూపించరా?
ఒకదానికి ఒకదానికి పొంతన లేకుండా అసలు జరీలో కూడా చాలా స్వచ్ఛంగా ఉంటుంది ఇది.
ఇది ప్యూర్ అండి. ఇది ప్యూరు. మీరేమో చూసేది మామూలు, ఇది బరువు వస్తుంది బాగా. చూడండి ఎంత బరువు. ఇది కూడా బాగుంది మేడం, మూడు
ఇగో చూడండి, పళ్ళు కూడా రిచ్ పళ్ళు. ఇది
మేడం కాదు
పళ్ళు ఇచ్చి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్.
ఈ బెనారస్ కోరపట్టు
Two sides
Edge two side మీకు ఇప్పుడు జామ్దాని అంటారు, టూ సైడ్ లాగా.
ఇందాక మీకు చూపించాను.
ఇది కూడా ప్రింట్ మనం టూ సైడ్ వస్తుంది. ఇది చాలా వెరైటీగా ఉంటుంది, చాలా క్లాస్గా ఉంటుంది.
ప్రైస్ ట్యాగ్ కూడా చూపించరా?
ప్రైస్ ఇది వచ్చేసి రేటు చాలా తక్కువ ధరమ్మా.
ఇదిగోండి, ఇదే మీరు అడిగింది.
ఇదిగోండి, ఇది వచ్చేసి 5,000 రూపాయలు మాత్రమే.
ఇదిగోండి, మీరు అడిగారు బెనారస్ కోర.
మంగళగిరిలో పట్టు పట్టు పోచంపల్లి పట్టు అని పోచంపల్లి స్టైల్ అంటారు, కానీ ఇది మంగళగిరి స్టైలే.
ఎట్లా ఉంది?
మంగళగిరిలోనే పోచంపల్లి స్టైల్. ప్యూర్ 8,300 రూపాయలు. కంచి బార్డర్.
చూస్తారు ఈలోపు మేడం.
ఇది కూడా
దీంట్లో చాలా కలర్స్ ఉంటాయమ్మా.
అమ్మాయి భవానీ తెచ్చిపెట్టు.
ఏం చెప్పారా మనకు కావాల్సింది ఏముంది?
చూడండి, వస్తున్నాను 2 నిమిషాల్లో.
మొత్తం శారీ అంతా
శారీ చూడండి ఏ కలర్లో ఉందో, చాలా బాగుంటాయి, డబుల్ వీవింగ్.
డబల్ వీవింగ్.
ఇదిగోండి, ఇది వచ్చే శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ ఇది పింక్, పింక్ కూడా డార్క్ పింక్, చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇది కోర బిస్కెట్ కలర్ అంటాం దీన్ని, కోర అంటాం. ఇది చాలా బాగుంటుంది రిచ్గా. అఫీషియల్స్ అందరూ ఎక్కువగా ఇది ఆర్డర్ల మీద తయారు చేస్తున్నాం. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కూడా డిజిటల్ బ్లౌజ్ అల్లేనే ఉండాల్సింది.
ఎంతలో చూస్తారు పట్టు మేడం?
ఇది చూడండి, ఆరెంజ్ కలరు, గ్రీన్ పళ్ళు, గ్రీన్ బ్లౌజు.
పెట్టేమా.
ఇది మెజెంటా కలరు, ఇది ఎల్ గోల్డ్, దానికి బ్లూ పళ్ళు, బ్లూ బ్లౌజు. ఇది చూడండి, ఇది డార్క్ గోల్డ్ కలర్, అంటే తేనె రంగు అంటాం ఇది. ఇది లైట్ క్రీము.
Grey and blue. నేను ఇప్పుడు దాకా చూపించిన శారీస్ అన్నీ కూడా గట్టి నేత చీరలండి. పట్టు బై పట్టు శారీస్, ప్యూర్ Handloom sarees అన్నమాట. పోచంపల్లి శారీస్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. వాటిల్లో కూడా అఫీషియల్ వేర్కి వేర్ చేసేటట్టు చాలా classy collection and colour combinations కూడా చాలా మంచిగా ఉన్నాయి. మీకు ఈరోజు ఈ వీడియోలో చూపించాను అనుకుంటున్నాను. మీకు కనుక ఇవే కాకుండా ఇంకా అనదర్ కలెక్షన్స్ చూడాలి అనుకున్నా కానీ హ్యాండ్లూమ్స్కి సంబంధించి నేను నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానికి సంబంధించిన వీడియో కూడా నేను తీస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.